చక్రవర్తి మనుషులు సుప్రతీవర్మ నుంచి పన్ను తీసుకోవడానికి వచ్చారు. ఇప్పుడు శ్రీమన్నారాయణమూర్తి గారి మామగారు కావడంతో సుప్రతీవర్మ చక్రవర్తి దూతలకు మర్యాద చేయలేదు. వాళ్ళు కోప్పడి, రాజా, పన్ను కట్టే సమయం దాటిపోయినా నువ్వింకా కట్టలేదు. విక్రమసేన మహారాజు కోపం కారుచిచ్చు లాంటిది. ఏ దేవుడో నిన్ను కాపాడతాడనుకుంటున్నావా అన్నారు. రాజు వాళ్ళ బెదిరింపును ఏమాత్రం పట్టించుకోలేదు. వాళ్ళు చక్రవర్తి దగ్గరికి తిరిగి వెళ్ళి తమకు జరిగిన అవమానాన్ని చాలా ఎక్కువగా చేసి చెప్పారు. విక్రమసేన మహారాజు తనతో ఉన్న రాజులందరినీ వెంటబెట్టుకొని పెద్ద సైన్యంతో సుప్రతీవర్మ పాలించే దేశం మీదకు యుద్ధానికి వచ్చాడు. అతను ప్రజలను బాధించడం మొదలుపెట్టగానే భయపడిన ప్రజలు పునర్వర్ధనానికి వచ్చి రాజభవనం ముందు గట్టిగా కేకలు వేశారు. అయినా రాజు కదలలేదు. త్వరలోనే విక్రమసేనుడు పునర్వర్ధనానికి వచ్చి నగరాన్ని చుట్టుముట్టాడు. మంత్రులు, పూజారులు రాజు దగ్గరికి వచ్చి ఆలస్యం ఎందుకు అని అడిగారు. రాజు నవ్వుతూ, బాధపడకండి, శత్రువును నాశనం చేసే దారి నాకు తెలుసు. రేపు ఉదయానికల్లా ఈ పని జరగడం మీరే చూస్తారు అన్నాడు. ఆయన తన కుమార్తె సుదర్శనను పిలిపించి ఆమెతో మధురంగాను గౌరవంగాను, అమ్మా, నీ భర్త బలం చూసుకొని నేను శత్రువుతో యుద్ధం తెచ్చుకున్నాను. అందుచేత ఈ రాత్రి ఆయన నీ దగ్గరికి వచ్చినప్పుడు తెల్లవారేసరికల్లా శత్రునాశనం అయ్యేలా చూడు అన్నాడు. సాలివాడు ఆ రాత్రి తన దగ్గరికి వచ్చినప్పుడు రాజకుమార్తె అతనికి సంగతంతా చెప్పింది. వాడు నవ్వుతూ, ప్రియా, హిరణ్యకశిపుణ్ణి కంసుణ్ణి చంపిన నాకు సామాన్య మనుషుల్ని చంపడం ఎంత? నా చక్రాయుధంతో శత్రువులను నాశనం చేస్తానని నీ తండ్రికి చెప్పు అన్నాడు. సుదర్శన గర్వంతో ఈ మాట తన తండ్రికి చెప్పింది. ఆయన చాలా సంతోషపడ్డాడు. మర్నాడు ఉదయానికల్లా విక్రమసేనుడు చనిపోతాడని, ఆయన సొత్తు ఎవరికి దొరికితే వారు ఉంచుకోవచ్చని రాజు నగరంలో చాటింపు వేయించాడు. ప్రజలు సంతోషించారు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Stay tuned.